Hello everyone, welcome to our channel Thanya to Guide. ఈ రోజు ఈ వీడియోలో నేను కంప్లీట్ క్లారిటీ గురుకులం రిజల్ట్స్ గురించి ఇస్తున్నాను. నిన్న జరిగిన లైవ్లో యాక్చువల్లీ నాకు స్క్రీన్ షేరింగ్ రాలేదు, సో అందుకోసమని నేను స్క్రీన్ని సరిగ్గా షేర్ చేయలేదు. ల్యాప్టాప్ బ్యాక్ సైడ్ డిస్ప్లే చేసిన అందుకని, సో అది కూడా చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకా ఇప్పుడు వీడియోలో ఏంటిదంటే మనకి నార్మల్గా టీజీ సెట్ రిజల్ట్స్ నిన్న ఫిఫ్త్ క్లాస్ గురుకులంతో పాటు మిగిలిన రిజల్ట్స్ కూడా డిక్లేర్ అయినాయి. యాక్చువల్లీ ఇది నైట్ వెబ్సైట్లో లేదు, నేను అరౌండ్ నైట్ చూసినప్పుడు ఇది నాకు వెబ్సైట్లో కనిపించింది. సరే వీడియో చేద్దాం అనేసి అనుకున్నా, బట్ కాసేపు డిస్ప్లే అవ్వడము అపియర్ అవ్వకపోవడం ఇట్లా ఉంది. సో ఇదంతా ఎందుకు మార్నింగ్ చేద్దాం అనేసి ఇప్పుడు వీడియో చేస్తున్నా. సో ఫస్ట్ ఈ వెబ్సైట్ ఒకసారి చూడండి. దీంట్లో మనకి starting with sixth class results. Okay, so sixth class results, next sixth class special category results, and అలాగే sixth class merit list, seventh class merit list, next eighth class ninth class merit లిస్టులు కూడా పెట్టిండ్రు. ఓకే, యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ మనకి రిజల్ట్స్ ఎట్లా డిక్లేర్ చేస్తారంటే మనం హాల్ టికెట్ నెంబర్ అక్కడ కొట్టుడుతోటే మనకి ఎక్కడ సీట్ వచ్చింది, ఏమేమి సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి, ఎవరిని రిపోర్ట్ చేయాలి, ఏంటిది అనేది ఉంది. బట్ నిన్న పీడిఎఫ్లో చూసినప్పుడు అయితే అట్లా కనబడలేదు. ఇక ఇప్పుడేమో sixth class sorry fifth class హాస్టల్లోనైతే hall ticket number, candidate name, father's name, date of birth, gender ఇవి మాత్రమే ఉన్నాయి. ఇంకొక దాంట్లో special category results. Okay, so ఇప్పుడు టూ థింగ్స్ గుర్తుపెట్టుకోండి, క్లారిటీగా చెప్తున్నాను. ఒకటి ఏంటిదంటే మెరిట్ లిస్ట్ అని అన్నారు కదా, ఈ మెరిట్ లిస్ట్లో ఫస్ట్ మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇదైతే కామన్ మెరిట్ లిస్ట్ అనుకుంటున్నాను నేను. నెక్స్ట్ ఇక్కడ స్పెషల్ కేటగిరీ రిజల్ట్స్ అని ఇచ్చిండ్రు కదా, సో ఈ స్పెషల్ కేటగిరీ రిజల్ట్స్ చిల్డ్రన్కి ఏ స్కూల్లో రిపోర్ట్ చేయాలి అనేది school address, I mean like maybe మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలా ఏంటి అనేది అయితే అక్కడ ఉన్నట్టుంది. ఇక్కడ ఆకాష్ అనే అబ్బాయికి స్కూల్ కోడ్ అండ్ అలాగే సొసైటీ ఏంటి, బీసీ వెల్ఫేరా ఎస్సీ వెల్ఫేరా, అది ఏ డిస్టిక్లో ఉంది, స్కూల్ నేమ్ ఏంటి అండ్ ఆ స్కూల్ అడ్రస్ కూడా ఇక్కడ ఇచ్చిండ్రు. అంటే ఇది సెలెక్టెడ్ లిస్ట్ స్పెషల్ కేటగిరీ. చాలా మంది అసలు స్పెషల్ కేటగిరీ అంటే ఏంటి అని కూడా అడుగుతున్నారు. సో మీరు వీడియో మొత్తం కనుక చూసినట్లయితే మీకు కంప్లీట్ క్లారిటీ వస్తుంది స్పెషల్ కేటగిరీ అంటే ఏంటిది అని. మనకి ఎవరైతే ఫిషర్మెన్ అండ్ అలాగే P H C category candidates, minority, C A P, next E W S, A E Q, agency area వాళ్ళకి రిజల్ట్స్ డిక్లేర్ అయినాయి. ఓకే, సో ఇందులో వాళ్ళ రిజల్ట్స్ మాత్రమే ఉంటాయి, ఇది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఈ మెరిట్ లిస్ట్ ఉంది కదా, ఇది ఓవరాల్గా అన్నీ అన్నీ ఉన్నాయి ఇక్కడ, S C, S T, B C, B C A, B C B, B C D అన్నీ ఉన్నాయి. సో ఇది common merit list. Final results అంటే ఇప్పుడు సెలెక్టెడ్ లిస్ట్ మాత్రం మనకి ఏప్రిల్ ఫిఫ్త్ లోపు వస్తుంది. I hope everyone clear with this. Okay, so ఈ పీడిఎఫ్స్ అన్నీ కూడా నేను టెలిగ్రామ్లో పెట్టినా, మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ దీంతో పాటు సిక్స్త్ క్లాస్, అసలు సిక్స్త్ క్లాస్ సిరీస్ ఏంటి అనేది కూడా ఐడియా లేదు, బట్ ఇక్కడ ఉంది. సో సిక్స్ టు ఫైవ్ తోటి స్టార్ట్ అయింది కదా, సో సిక్స్త్ క్లాస్ స్టూడెంట్స్కి కూడా మెరిట్ లిస్ట్ మాత్రమే డిక్లేర్ చేసిండ్రు. మరి ఎక్కడ రిపోర్ట్ చేయాలి ఏంటి అనేది డిక్లేర్ చేయలేదు. ఇది ఓన్లీ మెరిట్ లిస్ట్. ఇందులో కూడా మీ నేమ్ ఉందా లేదా చెక్ చేసుకోండి.
నెక్స్ట్ సెవెంత్ క్లాస్కి సంబంధించిన మెరిట్ లిస్ట్ కూడా ఉంది. అట్లనే ఎయిత్ క్లాస్ ఉంది, నైన్త్ క్లాస్ కూడా ఉంది. సో ఈ మెరిట్ లిస్టులు అన్నీ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. Okay, now coming back to the website. ఇది రిజల్ట్స్ గురించి చెప్పాను కదా. సో ఇప్పుడు మరి ఎక్కడ రిపోర్ట్ చేయాలి ఏంటి అండ్ దీనికి సంబంధించిన సర్టిఫికేట్స్ ఏంటి, ఏమేమి తీసుకెళ్ళాలి అని కూడా చాలా మందికి డౌట్ ఉంటుంది. మీ హాల్ టికెట్ అండ్ అలాగే ఆధార్, క్యాస్ట్, ఇన్కమ్, అలాగే ఒక మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్, ఇవన్నీ తీసుకొని వెళ్తే సరిపోతుంది. ఓకే, అండ్ లేటెస్ట్ ఇన్కమ్ కూడా ఉండాలి, ఇన్కమ్ ఉండాలి కంపల్సరీ, ఎందుకంటే గవర్నమెంట్ మీ తరపు నుండి రియంబర్స్మెంట్ చేస్తుంది కాబట్టి ఇవన్నీ తీసుకొని ఉంటుంది అనమాట. సో ఇది రిజల్ట్స్ గురించి. ఇంకొకటి ఇవాళ మార్నింగ్ పేపర్లో రిలీజ్ అయింది, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి నోటిఫికేషన్ వచ్చిందనమాట. సో ఈ గురుకుల జూనియర్ కాలేజెస్లలో ఎంట్రన్స్ని ఎత్తివేసి నేపథ్యంలో ప్రభుత్వం అడ్మిషన్స్ అయితే తీసుకుంటుందంట. టెన్త్ మెరిట్ బేస్డ్ అయితే తీసుకోబోతున్నారంట. సో అందుకే మనకి మేబీ నోటిఫికేషన్ ఇవ్వలేదేమో. గురుకులాలలో ఇంటర్మీడియట్ నోటిఫికేషన్కి సంబంధించి ప్రత్యేక నోటిఫికేషన్ ద్వారా చేసి only based on the grades వీళ్ళు తీసుకున్నట్లు తెలియజేసిండ్రు. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుండి యాక్చువల్గా మనకి అంతకు ముందుకైనా కూడా ఎంట్రన్స్ టెస్ట్ బేస్డే ఉండేది. ఇప్పుడు టెన్త్ క్లాస్ మంచిగా పాస్ అయిన వాళ్ళకి థర్టీ ఫైవ్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజెస్లలో మే టెన్త్న ఎంట్రన్స్ ఉంది. సో ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ నుంచి దరఖాస్తుల స్వీకరణ అయితే ప్రారంభం కానుంది. బట్ దీనిపైన ఇంకొంచెం బెటర్గా క్లారిటీ రావాలి. సో అందుకోసమని నేను దీని మీద కంప్లీట్ చేయట్లేదు. సో విద్యార్థులు దరఖాస్తు చేసుకున్న తర్వాత టెన్త్ క్లాస్ మార్కుల బేస్డే అడ్మిషన్స్ని అయితే చేపడతారనేసి ఆర్టికల్ రిలీజ్ అయింది. సో అందుకోసం అనేసి చూద్దాము మరి ఎట్లుంటుంది ఏంటి అనేది. వన్స్ నోటిఫికేషన్ డీటెయిల్గా రిలీజ్ అయిపోయినాక నేను దాని గురించి కూడా చేస్తాను. రిజల్ట్స్ గురించి అయితే I hope అందరికీ క్లియర్. స్టిల్ ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే ఛానల్ కింద కమెంట్ చేయండి. పీడిఎఫ్ లింక్స్ కూడా మీకు డైరెక్ట్ లింక్ వెబ్సైట్ ఇస్తాను. మీరు ఏం చేయాలంటే అందులో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. Thank you.